హలో అండి, నమస్తే. Welcome to my channel. నేనైతే ఈరోజు రాగి పాత్రలు ఎలా క్లీన్ చేశాను అనేది వీడియో తీసి పెడుతున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది వీడియో అనేది. సో ఏం లేదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే అనుకుంటున్నాను. నాకు కూడా ముందుగా తెలీదు. చింతపండు అని మళ్ళీ ఏదో పౌడర్లు పెట్టి వాష్ చేయడము, పీతాంబరం పెట్టి వాష్ చేయడం అది కొంచెం కష్టంగా ఉండేది. సో ఇప్పుడు యూట్యూబ్స్ నెట్లో అక్కడ చూసి ఇది సిల్వర్ సామాన్లు అనేవి క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోయింది. సో ఇది మీకు కూడా నేను షేర్ చేసుకోవాలి, నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. సో కొత్తగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ అయిపోయింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే రెగ్యులర్గా పూజ చేసే వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి కదా ఈ రాగి పాత్రలు, ఇత్తడివని ఇవన్నీ. సో డే ఎప్పుడు క్లీన్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. ఎస్పెషల్లీ పండగ రోజుల్లో మాత్రం క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో ఇదేంటంటే ఇదేంటంటే ఒక 5 మినిట్స్లో 1 మినిట్లో ఇది క్లీన్ చేసుకోవాలన్నమాట. చేసుకోవడం ఈజీగా ఉంటుంది. సో దీని ప్రాసెస్ వచ్చేసి ఏం లేదండి, లిక్విడ్ని మనం రెడీ చేసుకొని దాన్ని ఒక 5 మినిట్స్లో క్లీన్ చేసుకోవడం ఉంటుంది. సో కొత్త వాటిలా ఉంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము అది ఆఫ్టర్ వాషింగ్. సో ముందుగా దీనికోసం అయితే గోరువెచ్చని వాటర్ తీసుకోవాలండి. సో మనకి మీ దగ్గర ఎన్ని సామాన్లు ఉన్నాయో వాటికి తగ్గట్టు అవి వాటర్లో మునిగేంతగా గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి. అందులో నిమ్మ ఉప్పు తీసుకోవాలి. ఈ నిమ్మ ఉప్పు నాకు ఇంతకుముందు నాకు కూడా తెలియదండి, కానీ నేను షాప్లోకి వెళ్ళి అడిగాను అనమాట. అది సాబ్దాన్ రైస్ లాగా ఉందన్నమాట రౌండ్గా, సో మరీ చిన్నగా ఉంది. సో నిమ్మ ఉప్పు తీసుకున్నాను. అందులోనే కొంచెం అదేంటి వాషింగ్ లిక్విడ్ వేసేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకున్నాను. సో అలాగే ఈ బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. దీని అంతటికీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక వన్ డైరెక్షన్లో కలిపేసుకోవాలన్నమాట. సో ఆ పౌడర్ అంతా అదంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇలా నురగ నురగలాగా వస్తుంది చూడండి. ఇది బేకింగ్ సోడా వేయడం వల్ల అలా వస్తుందన్నమాట. సో ఇది నేను లైవ్లో చూస్తున్నాను. ఇది నేను ఇది అలా యూట్యూబ్లో అలా చూపిస్తారులేండి, ఏమొస్తుంది అది ఏదో మిక్స్ చేస్తారు మనకు అది చూపియరు అనుకున్నాను. కానీ ఇదైతే ఎగ్జాక్ట్లీగా వర్క్ అయిందండి. ఇది నా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. చాలా పని ఈజీగా అయిపోతుంది. మనం ఇలా లిక్విడ్ రెడీ చేసుకొని ఈ పాత్రలన్నీ రాగి చెంబులు కానీ స్పూన్లు కానీ దీపంతలు కానీ అవన్నీ అందులో వేసి మనం ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఆగేసి ఏదో 1-2 మినిట్స్లో మనం టీ తాగేలోపు అదంతా క్లీన్ అయిపోతుందండి. నిజంగా అసలు చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. ఇదైతే చాలా ఈజీ అయిపోయింది నాకు. నాకు ప్రతి ప్రతి పండక్కి వీటిని క్లీన్ చేసుకోవడము, ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకోవడము, ఇది పెద్దగా ఒక పెద్ద పని అయిపోయేది అనమాట. సో ఇది తెలవడం ద్వారా చాలా టైం సేఫ్ అయిపోయింది, ఇంకా ఈజీగా అయిపోయింది అనమాట. సో వీటన్నిటిని మనం ఆ లిక్విడ్లో వేసుకున్న తర్వాత చూడండి, ఒక 1 మినిటే జస్ట్ నేను ఫస్ట్ ఇది పెట్టాను, చెంబు అందులో పెట్టాను. వీటన్నిటిని ఆ లోపల వేసే అంత లోపే 1 మినిట్ కూడా పట్టలేదు, సెకండ్స్లలో అయిపోయింది అనమాట. సో అది చూడండి ఎలాగైపోయిందో. సో ఇది ఎలా అంతగా క్లీన్ అయిపోయింది చూడండి. ఆయిల్ మరకలు ఉన్నా కూడా అవి కూడా కొంచెం వాష్ చేస్తే వెళ్ళిపోతుంది అనమాట. నేను అలాంటి ఇవి కూడా చూసాను. ఇది విగ్రహాలు ఉంటాయి కదా మన దగ్గర చిన్న చిన్నవి, ఆ విగ్రహాలను కూడా కోటింగ్ పోతుంది ఒక్కొక్కసారి మనం వాష్ చేస్తే. సో ఇలా అయితే ఈజీగా వాటర్లో తీసి ఒక 1 మినిట్ తీసి బయటికి చూస్తే చూడండి ఎంత బాగుందో. జస్ట్ అలా చేతులతో అలా క్లీన్ చేసుకుంటే విగ్రహాలు కూడా మళ్ళీ మనం కొత్త వాటిలా కొన్న వాటిలాగా అయిపోయిందనమాట. సో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఇలా అన్నిటినీ ఒక 1 మినిట్ అలాగా ఉంచేసుకొని మెల్లిగా ఒక్కొక్కటి తీసేసి సో మనం స్క్రబ్బర్తోని స్క్రబ్ చేసుకోవాలి అంతే. ఎక్కువగా గీతలు పడకుండా ఉండడానికి ఉండకుండా నార్మల్గా మనము సోప్ ఉంటుంది కదా, విమ్ సోప్తో పాటు లేకపోతే వాషింగ్ ఏదున్నా సరే దాంతో ఒక్కసారిగా మనమంతా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. రబ్ చేసుకోవాలి అంతా. లోపల కూడా క్లీన్ అయిందండి, అది పెద్ద హ్యాపీ ఇంకా. సో మనం కంగారులో ఒక్కొక్కసారి లోపల క్లీన్ చేయము, ఎప్పుడు నేనైతే ఎప్పుడో ఒకసారి చేస్తాను. సో బయటనైతే ఫాస్ట్గా క్లీన్ చేసుకొని లోపల అంతా క్లీన్ చేయకపోయేదాన్ని. సో టైం లేక ఇంట్రెస్ట్ లేక అలా అయిపోయేది. ఇప్పుడు ఇలా ఒక్కసారి రబ్ చేసుకుంటే చూడండి కొత్త వాటిలాగా అయిపోయాయి అనమాట. సో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పెద్దగా అంత పనేమీ కాదు. ఒక్కసారి మనం దీనికి ఏమేం కావాలో తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఎవ్రీ టైం యూస్ఫుల్గా అవుతుంది. సో నా రాగివి కానీ ఇత్తడి కానీ సో అన్నీ క్లీన్ అయిపోయాయండి. వీటన్నిటినీ నాకు క్లీన్ చేయడానికి మ్యాక్సిమం ఒక 10 to 15 minutes పట్టింది అంతే, అంతకు మించి ఎక్కువగా పట్టనే లేదు. టైం అంతా వేస్ట్ ఏం కాలేదు. సో ఇవంతా క్లీన్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మనము ఒక కాటన్ క్లాత్ లాంటిది అలాగా తీసి దాన్ని మంచిగా తుడిచేయాలి వెంటనే. వాటర్ డ్రాప్స్ ఉన్నాయనుకోండి అవే మరకల్లాగా పడతాయి అన్నమాట. సో చూడండి, ఇది అష్టలక్ష్ముల చెంబు అనమాట. ఇది పూజ రూమ్లో పెడతాను. ఇది చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో. సో కామాక్షి దీపము, ఇది దీన్ని కామాక్షి దీపం అంటారో ఏమో, ఇది తిరుపతిలో తీసుకున్నాను నేను. సో అటు ఇటు ఏనుగులు కూడా ఉండాలంట. సో నాకు ఏంటి అప్పుడు ఇదే కనిపించి నేను ఇది తీసుకున్నాను.
ఇది వాష్ చేయడానికి నాకు కొంచెం డౌట్ అనిపించింది, షైనింగ్ ఏమైనా పోతుందా విగ్రహాలది ఈ దీపంది అని, కానీ చాలా బాగుంది. అలా నిమ్మ చెక్కతో అలా రాసిస్తే చాలండి, షైనింగ్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడే కొత్తవి కొన్నట్టు అంత షైనింగ్ వచ్చేసాయి అన్నమాట ఆ విగ్రహాలు అయితే. సో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఒకసారి ఏంటంటే ఆ వాటర్లో నుంచి మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని యూజ్ చేయని కొత్త వాటర్ అనమాట తీసుకొని అందులో ఒకసారి కడిగి మంచిగా బట్ట పెట్టేసి తుడిచేసుకోవాలన్నమాట. ఇది ఆ క్లిప్ నేను మిస్ అయిపోయింది. సో అదేంటంటే నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను, అది ఆఫ్టర్ వాషింగ్ తర్వాత మంచినీటిలలో ఒకసారి కడిగేసుకొని మళ్ళీ బట్ట పెట్టి తుడిచేసుకుంటే ఎప్పటిలాగా షైనింగ్గా ఉంటాయన్నమాట, కొత్త వాటిలాగా. సో నా దగ్గర రాగి బిందె కూడా నేను అలా చేశాను చూడండి. ఎవ్రీ ఒక 2-3 సెకండ్స్కి అలా అలా తిప్పుతూ ఉంటే కలర్ షేడ్ అయిపోయింది. సో అది కూడా క్లీన్ అయిపోయింది. సో ఇంత బాగా క్లీనింగ్ చేసుకొని మనం పూజ రూమ్ని అలంకరించుకొని పూజ చేసుకుంటేనే మనకు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఉంటుంది కదా. సో అందుకని నాకు కూడా ఆ రోజు అదే ఫీలింగ్ కలిగింది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని ఫాలో కావాలంటే గంట సింబల్ని గట్టిగా కొట్టండి. Thank you so much.